Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై, నాలుగు వందల అరవై, నాలుగు వందల డెబ్బై రూపాయలు, అక్కడక్కడ నాలుగు వందల డెబ్బై, ఒక లాట్ అయితే ఐదు వందలు పడింది ఫ్రెండ్స్. మిగతా మార్కెట్ అంతా నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై ఇలా ఉన్నాయన్నమాట కలికిరి మార్కెట్ టమోటా ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్, కలికిరి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. కలికిరి మార్కెట్ అనే కాదు, కలికిరి మార్కెట్ పర్వాలేదు, రెండు రోజులుగా బాగానే పోతుంది, ఏమీ స్లోగా ఏం పోలేదు. మిగతా మార్కెట్లు అన్నీ చాలా వరకు అయితే డౌన్గా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. టమోటా ధరలు అనేది అన్ని మార్కెట్లోనూ రేట్లు అయితే తగ్గాయి, స్టాక్ ఎక్కువ రావటం వల్ల. మన వీడియో నచ్చితే లైక్.